నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి సింగరేణి ఫంక్షన్ హాల్ సమీపంలో షెడ్ల కూల్చివేతతో ఆగ్రహం. బెల్లంపల్లి పట్టణంలోని సింగరేణి ఫంక్షన్ హాల్ సమీపంలో మున్సిపల్ ఆధ్వర్యంలో సుమారు ఎనిమిది లక్షల వ్యయంతో నిర్మించిన షెడ్లు ఇప్పుడు నేలమట్టమవుతున్నాయి. రోడ్డు వెడల్పు పనులు నిమిత్తం ఇటీవల మున్సిపల్ అధికారులు ఆ షెడ్లను పూర్తిగా కూల్చివేయడంతో స్థానికుల్లో ఆగ్రహం వ్యక్తమవుతోంది. ప్రజాధనంతో నిర్మించిన షెడ్లను కొద్ది నెలలకే కూల్చడం అన్యాయమని స్థానిక వ్యాపారులు అన్నారు. అప్పుడు ఎటువంటి ప్రణాళిక లేకుండా నిర్మించారని, ఇప్పుడు కూల్చేయడం వల్ల డబ్బు వృధా అయిందని మరికొందరు మండిపడ్డారు. మున్సిపల్ అధికారులు ప్రజల సొమ్ముతో జాగ్రత్తగా వ్యవహరించాలి, ఇలా నిర్లక్ష్యంగా ఖర్చు చేస్తే ఎవరు బాధ్యత వహిస్తారు అని మరొకరు ప్రశ్నించారు. ప్రజల డబ్బుతో నిర్మించిన షెడ్లు ఇప్పుడు మట్టిపాలు కావడం పట్ల నాటి పాలకవర్గం అనాలోచిత నిర్ణయమే కారణమని నగర ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
బెల్లంపల్లి పట్టణంలో మున్సిపల్ అధికారులు చేస్తున్న రోడ్ వైండింగ్ కార్యక్రమానికి మేము స్వాగతిస్తున్నాం. కానీ ఇక్కడ గత ప్రభుత్వం హయాంలో, బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో సింగరేణి ఫంక్షన్ హాల్ పక్కపంటి ఒక షెడ్లు కట్టించడం జరిగింది. ఆ షెడ్లకు ఖర్చు ఎనిమిది లక్షల రూపాయల ఖర్చు జరిగింది. మరి అప్పుడు ఉన్న ప్రభుత్వ అధికారులకు అనాలోచిత విధానంగానే ఆ రోజు షెడ్లు కట్టడం జరిగింది. మరి ఈరోజు రోడ్డు వైండింగ్ అవుతుందా అని చెప్పి అప్పుడు అప్పుడు గవర్నమెంట్కి తెలియదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కూడా మరి ఈ యొక్క షెడ్లను కూల్చివేసి మరి రోడ్డు వైండింగ్ అనేది కూడా చాలా బాధాకరంగా ఉంది. ఇప్పటికైనా కూడా మున్సిపల్ అధికారులు స్పందించి ఏదైనా ఏ- ఏదైనా నిర్మాణం చేపట్టినప్పుడు మరి ఇది పోతుందా, రోడ్ వైడింగ్లో పోదా, ప్రభుత్వ సొమ్ము వృధా అవుతుందా, మరి ప్రజల సొమ్ము వృధా అవుతుందా కాదా అని చెప్పి ఆలోచించి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అధికారుల అనాలోచిత కారణం వల్లనే ఈ రోడ్ వైండింగ్లు అని చెప్పేసి ఈ విషయాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాం.